నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే మణికంఠనైతే స్టాండ్ పట్టి నడిపిస్తున్నా అండి. ఆ స్టాండ్ అయిపోయింది కదా, ఈ స్టాండ్ తోటి ఎట్లా నడుస్తున్నో చూడండి. ఫస్ట్ వీడియోలో మంచిగా నడవలేదు కదా అప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఎలా నడుస్తుండో చూడండి మీరు. అప్పుడు నేను నడిపించాను కదా షార్ట్స్లో, ఇప్పుడు చూడండి ఎలా నడుస్తున్నాడో మణికంఠ. హాయ్
ఆయన అందరికి
చూడండి, ఇది సొంతంగా నడుస్తున్నాడు. ఇదైతే మాకు క్యాంపులో ఇచ్చారండి మేడం వాళ్ళు. ఇది మేము చేయించింది కాదు స్టాండు, ఎందుకంటే మళ్ళీ మీరు అడుగుతున్నారు కదా. మణికంఠ ఎలా నడుస్తుండో చెప్పండి. బాయ్.
అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుంటే నేను కూడా బాగుంటాను. ఎలా నడుస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీలైనంత వరకు మణికంఠ వీడియో షేర్ చేయండి. ఒక్క నిమిషం. ఎక్కువ వాకింగే ఉంటుందండి మణికంఠకి. ఎక్సర్సైజ్లు అన్నీ అయిపోయాయి కదా, షార్ట్స్లలో కానీ ఫుల్ వీడియోస్లో కానీ ఎక్కువ వాకింగే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మణికంఠకి ఎక్కువ నడిచేదే కావాలండి, ఎక్కువ అవసరం కూడా నడిచేదే మణికంఠకి. అందుకని ఎక్కువ నడిచే వీడియోసే వస్తాయండి మీకు. వీలైనంత వరకు షేర్ చేయండి మణికంఠ వీడియోస్. మంచి మంచిగా.
ఓకే అండి, మణికంఠ అయితే నడిచిండు. అంటే త్రీ రౌండ్స్ వేయించాను, ఇప్పుడు టూ రౌండ్స్ వేసాడు. ఎలా నడిచిండో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మణికంఠ వీడియోస్. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి మణికంఠ, ముందు ముందుకు వెళ్తే మణికంఠకి చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks.